నమస్తే, మీ మత్స్యసేన రాజశేఖర్. అరాచక పాలనకు, విధ్వంస పాలనకు, అవినీతి పాలనకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జూన్ 4వ తేదీన సమరగీతం పాడారు. అదే తేదీన వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులకు ఎన్నిపోటు దినం నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఆకాంక్షలు నెరవేరట్లేదని, స్వేచ్ఛ కొరవాడిందని జగన్మోహన్ రెడ్డికి 151 నుంచి 11 సీట్లకే పరిమితం చేశారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే రాజులు కదా, మా మీద పోరాటం ఏంటి, ప్రజలు తీర్పు ఇచ్చిన రోజున ఎన్నిపోటు దినోత్సవం నిర్వహించడం ఏంటనేది అందరూ కూడా షాక్ అయిన పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి ఆలోచనలు ఎవరిస్తున్నారో తెలియట్లేదు. గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సిపిఎస్ రద్దన్నారు, ఏమైనా జరిగిందా? కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వం పెద్దల దగ్గర తల వంచి నమస్కారాలు చేసిన సందర్భాలు మనం చూడలేదా? ప్రతి సంవత్సరం కొన్ని లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు, ఏమైనా చేశారా? సంపూర్ణ మద్యపానం నిషేధం అన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా లిక్కర్ స్కామ్ అనేది ఒక ఊపు ఊపుతుంది. అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధాని అని చెప్పిన వ్యక్తి తన అధికారంలోకి వచ్చిన తర్వాత 3 రాజధానులు అని చెప్పి 5 సంవత్సరాలు కాలక్షేపం చేసి 3 ప్లేసుల్లో కనీసం ఒక్క కార్యక్రమానికైనా శ్రీకారం చుట్టారా? పోలవరం కంప్లీట్ చేస్తామని చెప్పారు, అది జరిగిందా? అభివృద్ధికి దూరంగా ఉన్నారు. రాష్ట్రంలో పెట్టుబడులు వచ్చాయా? పరిశ్రమలు వచ్చాయా? ఏవీ జరగలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సంక్షేమానికి, అభివృద్ధికి రెండిటికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని ఒక లక్ష్యంతో ముందుకెళ్తుంది. రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు పూర్తి స్థాయిలో విధ్వంసం చేసి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడు. ఆ విధ్వంసాన్ని పూరిస్తూ, సంపదను సృష్టిస్తూ సంక్షేమాన్ని ఇంప్లిమెంట్ చేయాలని ఒక ఆలోచనతో ముందుకెళ్తుంది. అందులో భాగంగానే రాష్ట్రంలో పరిశ్రమలు ఎక్కువ సంఖ్యలో ఏర్పాటు చేసి పెట్టుబడులు పూర్తి స్థాయిలో రప్పించి ఉద్యోగ అవకాశాలు సృష్టించాలని ఒక లక్ష్యంతో ముందుకెళ్తుంది. గ్రామాల్లో కూడా గ్రామ స్వరాజ్యం వైపు అడుగులేసే విధంగా గ్రామీణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు అనేది ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగే స్టార్ట్ అయింది. మరి సంక్షేమానికి విషయానికి వచ్చినప్పటికీ ఆల్రెడీ పెన్షన్స్ ఇస్తున్నారు, దీపం పథకం ఇంప్లిమెంట్ అయింది, తల్లికి వందనం జూన్ 12వ తేదీన అంటున్నారు, అదే నెలలో అన్నదాత సుఖీభవ అంటున్నారు, ఆగస్టు 15వ తేదీన మహిళలకు ఉచిత బస్సు. ఇలా సంక్షేమాన్ని అభివృద్ధిని బ్యాలెన్స్ చేసుకుని వెళ్తూ స్వర్ణాంధ్రప్రదేశ్ 2047ని రూపకల్పన చేసి అడుగులేస్తున్న తరుణంలో ఏడాది అవుతున్న సమయంలో ఎన్నిపోటు దినం ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇదే ఆలోచనతోని జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్తే 2029లో కూడా ఈ 11 సీట్లు ఉంటాయా లేవనేది కూడా తన రాజకీయ సమాధికి తనే పునాది పలుకుతున్నాడనే సందేహాలు కూడా కలుగుతున్నాయి.